Bishop house road సెయింట్ ఆన్స్ ముందు నుంచి ఏదైతే సత్రంపాడు అడ్డ రోడ్డు వరకు కూడా ఈ రోడ్డు వేయటం జరుగుతుంది. ఈ రోడ్డు రమారమి నలభై సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇక్కడ సిమెంట్ రోడ్డు పడతాం అనేది ఏం లేదు. గత పదిహేను సంవత్సరాలుగా ఈ రోడ్డుని పట్టించుకున్న నాదుడే లేదు. మరి ఇది ఏంటంటే యుద్ధ ప్రాతిపదిక మీద మేము రాంతోటి ఈ రోడ్డు ఆవశ్యకతను గుర్తించాం. ఏదైతే ట్రాఫిక్ పడుతుందో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దీనికి ఇమీడియట్గా are and B వాళ్ళతో ఏదైతే దీనికి ప్యాచీ వర్కులు చేయడానికి కుదరదని చెప్పి ఈ రోడ్డుని శాంక్షన్ చేయడం, సీసీ రోడ్డుని శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇది సీసీ రోడ్డు అని అంటే ఎక్కువ బడ్జెట్ అవుతున్నప్పటికీ కూడా రెండు విధాలుగా ఏదైతే కొంత అయిన తర్వాత మళ్ళీ తొంభై లక్షల రూపాయలు అవసరం అనుకుంటే are and B minister గారు వచ్చినప్పుడు ఆయన కూడా అడగడం జరిగింది. ఆయన కూడా ఇమీడియట్గా గ్రాంట్ చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన స్తంభాలు ఏదైతే కరెంటు పోల్స్ రమారమి ఇరవై ఆరు తీయటానికి మరి ఇబ్బందికరమైన ఈ రోడ్డు వేయడానికి కూడా డ్రైన్ టు డ్రైన్ వేయాలంటే ఇరవై ఆరు స్తంభాలు మార్చవలసి వస్తుంది. దానికి కూడా మరి ఎస్టిమేషన్ వేయిస్తే ఐదు లక్షల ఇరవై వేలు అయింది. అది మున్సిపాలిటీ నుంచి మళ్ళీ ఏదైతే are and B వాళ్ళకి ఇస్తేనే కానీ అది చేయరు. అది కూడా గత వారం రోజులుగా ఆ పని కూడా చేస్తుంది. కొంతమంది అవగాహన లేని నాయకులు మాట్లాడుతున్నారు, ఈ రోడ్డు శాంక్షన్ ఎన్నాళ్ళు అయినప్పటికీ కూడా అవలేదని చెప్తున్నారు. ముందుగా వాళ్ళ ఇంట్లో కూర్చుని మాట్లాడతాం కాదు, ఏది యుద్ధపాతిపాత మీద ఏదైతే రోడ్లు ఇప్పుడు వరకు అయినాయో, ఏదైతే మాట అన్నామో ఆ మాట ప్రకారం కూటమి ప్రభుత్వం వచ్చాక ఏదైతే చేస్తున్నామో ఇప్పుడు వాళ్ళు వచ్చి చూస్తే తెలుస్తాయి ఏ రోడ్లు వేశారు, ఎంతవరకు వేశారని. ఇది ఫస్ట్ లేయర్ వేస్తున్నారు. దీని మీద పది అంగుళాలు మళ్ళీ సిమెంట్ కాంక్రీట్ వేయటం జరుగుతుంది. ఈ రోడ్డు రమారమి నలభై సంవత్సరాల వరకు చెక్కు చెదరకోకుండా ఉండేటట్టుగా మరి ప్రణాళికలన్నీ కూడా తీసుకుని ఇది మనం చేయడం జరిగింది ఆలోచించి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ రోడ్డు, ఎప్పుడు కూడా ఫ్యూచర్లో దెబ్బతినకూడదు ఉండకూడదన్న ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. దీన్ని తెలుసుకోకుండా అవగాహన లేని మాటలు మాట్లాడటం వల్ల ఉపయోగం ఏముండదు. ఏదున్నా సరే బయటకు వచ్చి మాట్లాడేటప్పుడు మాట్లాడితే ప్రజలకు కూడా అర్థం అవుద్ది. నిరంతరం ప్రజల్లో ఉంటున్నాం, ప్రజలకు ఏ అవసరం కావాలనేది మనం చేస్తున్నాం. నిజంగా వాళ్ళు ప్రజలకి సమస్య ఉంటే ఆ సమస్య మా దృష్టికి కూడా తీసుకొస్తే డెఫినెట్గా ఆ సమస్య తెస్తాం. ఇంట్లో కూర్చుని మాటలు మాట్లాడే వాళ్ళు మాటల వల్ల ఉపయోగం ఏముండదు. ప్రజల సమస్యలు మేమేం కాదు, ప్రతిపక్షం ఉన్న వాళ్ళు కూడా తీర్చొచ్చు, మేము కూడా అభినందిస్తాం. డెఫినెట్గా వాళ్ళకి ఆ సహాయం చేసే దాతృత్వం ఉన్నట్టయితే ఏదన్నా ఒక రోడ్డు వేస్తామంటే ఆ రోడ్డుకు కూడా వాళ్ళు పేరు పెడతానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఆ రోడ్డు వేయించమని చెప్పి కూడా కోరుతున్నాను.
ఈ రోజున ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే టోడే గారు, వాసు గారు, డిప్యూటీ మేయర్ ఉమా గారు, మేమందరం కూడా మరి ఏదైతే సిఆర్రెడ్డి పబ్లిక్ స్కూల్ కాడి నుంచి మరి వయా శాంతినగర్ మీదుగా మరి అమీనాపేటకి వెళ్ళేటటువంటి రోడ్డు నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యి drain to drain cement road sanction అవ్వడం జరిగింది. మరి ఆ వర్క్లు మరి కాంట్రాక్టర్ గారు అయినటువంటి రవిచంద్ర గారు ఈ వర్క్లు గత పదిహేను రోజుల నుంచి కూడా స్టార్ట్ చేశారు. ఆ వర్క్లు ఎట్లా జరుగుతున్నాయి, నాణ్యత నాణ్యత ఎట్లాగున్నదని తెలుసుకోవడానికి మేమందరం కూడా ఈ రోజున ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ వర్షం వల్ల ఈ వారం పది రోజుల నుంచి కూడా కొంచెం ఈ పనికి ఇబ్బంది కలిగింది. మరి నాణ్యత లోపం ఎక్కడ కూడా కనిపించలేదు మాకు. మరి కరెంటుకి సంబంధించినటువంటి ఇరవై ఆరు స్పన్ పోల్స్ అడ్డం వస్తే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్టిమేట్ వేసి ఇచ్చారు ఆరు లక్షల రూపాయలు సుమారు. అది ఏలూరు ఏలూరు కార్పొరేషన్ నుంచి కూడా మరి ఆ అమౌంట్ మీట్ అవుతున్నాము. మరి ఈ రోజున బెడ్ వేస్తున్నారు, మరి వెట్ మిక్స్ చేసి బెడ్ కాంక్రీట్ చేస్తున్నారు. దీనిపైన పది అంగుళాలతో సీసీ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. చాలా పనులు మటుకి చాలా చక్కగా వేగవంతంగా చాలా క్వాలిటీతో జరుగుతున్నాయి. మరి ఇంకొక తొంభై లక్షల రూపాయలు షార్ట్ అయితే మొన్న ఆర్అండ్బి మినిస్టర్ గారు వస్తే గౌరవ శాసనసభ్యులు వారు శాంక్షన్ చేయించారు. ఈ రోడ్డుని అందుబాటులోకి రేపు వచ్చే నెల ఆఖరికల్లా ఈ రోడ్డుని వినియోగంలోకి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చి దాని తర్వాత ఈ ఫ్లైఓవర్ పనులు స్టార్ట్ చేయడానికి మరి ఏలూరు శాసనసభ్యులు వారు ప్రణాళికలు రూపొందించారు. మరి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈ రోడ్డుకి సంబంధించినటువంటి వెహికల్స్ అన్నీ కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.